హాయ్ అండి, నమస్తే. Welcome to my channel DivyaRavivlogs. హైదరాబాద్లో ఇప్పుడు ఈరోజు సాయంత్రం నుంచి బాగా వర్షం పడుతూ ఉందండి. అసలు స్కూల్ నుంచి ఇంటికి రావడానికి కూడా బాగా కష్టపడి ర్యాపిడో బుక్ చేసుకొని రావాల్సి వచ్చింది. ఈ వెదర్లో వేడి వేడిగా రైసు అలాగే ఎగ్ పులుసు చేసుకొని తింటే ఎంత టేస్టీగా, ఎంత కమ్మగా, కారం కారంగా, స్పైసీగా, పుల్లగా చాలా బాగుంటుంది. ఇది మా అమ్మ స్టైల్ ఎగ్ పులుసు అండి. మా ఇంట్లో మేము చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ వాళ్ళు, మా నాన్న కానీ ఈ మసాలా ఫుడ్స్ ఇష్టపడరండి. వాళ్ళు సాఫ్ట్ ఫుడ్సే ఇష్టపడతారు. ఒకవేళ నాన్ వెజ్ చేసినా కానీ సాఫ్ట్గా చేస్తారు కానీ హెవీ మసాలాలు వేసుకోవడం ఇష్టపడరు. కాబట్టి మా అమ్మ చాలా సింపుల్గా మసాలా లేకుండా చాలా బాగా చేస్తుంది ఈ ఎగ్ పులుసు. కాబట్టి మా అమ్మ స్టైల్ ఎగ్ పులుసుని నేను ఈరోజు మీకు, ఈ అప్పుడంటే ఎక్కువ మసాలాలు తినేవాళ్ళు, ఈ కాలం అందరూ తెలుసుకున్నారు కదా మసాలాలు ఎక్కువ తినకూడదు, ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు అందరూ తెలుసుకున్నారు కదా. ఈ కాలం చాలామంది కూడా మసాలాలు తగ్గించి సింపుల్ కర్రీస్ చేసుకుంటున్నారు. మనం చేసే ఈ సింపుల్ ఎగ్ పులుసు ఎందుకు మన ఫ్రెండ్స్కి చూపించకూడదు? మసాలా ఇష్టపడిన వాళ్ళు కొంతమంది అయినా ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ రెసిపీని నేను మీకు కూడా చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఓకేనా? మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి రెసిపీ ఎలా ఉంది అనేది చెప్పండి. తప్పకుండా మీరు కూడా టేస్ట్ చేయండి, ట్రై చేసి చాలా టేస్టీగా ఉంటుంది నిజంగానే. కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఓకేనా? నోరు బాగాలేనప్పుడు అలా తింటే చాలా బాగుంటుంది, టేస్ట్ నోటికి రుచిస్తుంది. ఓకేనా అండి? మరి కర్రీకి ఏమేమి రెసిపీస్ కావాలో నేను చూపిస్తాను. కట్ చేయనా? ఇదిగోండి, ఎగ్ కర్రీకి ముందుగా నేను ఒక ఫైవ్ ఎగ్స్ బాయిల్ చేసి పీల్ చేసి పెట్టుకున్నాను. చూడండి, అన్నీ పీల్ అవుట్ చేసేసాను. అలాగే రెండు టమాటాలు, చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాను. ఇంత చింతపండు కావాలనుకోవద్దు, నేను లిక్విడీగా చేసుకున్నానండి. చిక్కగా చేసుకుంటే అంత అవసరం లేదు. ఓకేనా? అలాగే కరివేపాకు, ఆనియన్స్, మనకు తెలుసు కదా ఆల్ ఇన్ వన్ పొడి. నేను ఎక్కువ ఏ కర్రీస్లో అయినా ఫ్రైస్లో కూడా, సారీ నత్తి వచ్చేసింది, ఫ్రైస్లో కూడా వేస్తూ ఉంటాను కదా ఈ పొడి. ఈ పొడి వేస్తే కర్రీ చిక్కదనం వస్తుంది, అలాగే టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. అలాగే ఇంకా సాల్టు, కారం, అంతే అండి ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఏం మసాలాలు ఏం లేదు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇంకా కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఇందులో నేను నువ్వుల నూనె వేసుకుంటున్నానండి. మీరు మీ ఇష్టమైన ఆయిల్ని వేసుకోవచ్చు ఏదైనా. ఎక్కువగా ఆయిల్ కూడా ఏం అవసరం లేదు, just one teaspoon oil సరిపోతుంది. ఆయిల్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ వస్తుంది అనేది కేవలం అపోహ మాత్రమే. ఓకేనా? డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, కర్రీ చాలా బాగుంటుంది. ఆయిల్స్ తక్కువ ఉన్న మనం వేసే పదార్థాలు వేస్తే డెఫినెట్గా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు నేను చే నేను చేసే కర్రీ మీరు ట్రై చేయండి, డెఫినెట్గా మీరు ఇష్టపడతారు. ముఖ్యంగా మసాలాలు ఇష్టపడిన వాళ్ళకు ఈ కర్రీ ఫేవరెట్ అవుతుంది తెలుసా. ఓకే అండి, ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆవాలు వేసుకోవాలి, జస్ట్ కొద్దిగా. అలాగే ఇది శనగపప్పు ఉంటుంది కదా, శనగపప్పు వేసుకో, మీ ఇష్టం అండి, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మంచిదే కదా ప్రోటీన్, నో ప్రాబ్లం. కొంచెం ఎక్కువ వేసుకున్నా ఇబ్బంది లేదు. ఓకేనా? వేసుకొని వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, జస్ట్ లైట్గా. ఆవాలు చిటపటమంటాయి కదా, అంతవరకు ఫ్రై చేసుకుంటే చాలు. మళ్ళీ ఆనియన్స్ వేస్తాం కదా, ఆనియన్స్తో పాటు శనగపప్పు ఫ్రై అయిపోతుంది. దాని గురించి మనం టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏముండదు. ఓకే అండి, ఆవాలు ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేసామనుకోండి తొందరగా ఫ్రై అవుతాయి కదా, అవి వేసేసి కొంచెం కలుపుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలండి. సిమ్లోనే ఫ్రై చేసుకోండి, హైలో ఫ్రై చేసుకోవాలి వంట ఫాస్ట్గా అయిపోవాలి అనుకుంటారు. అది ఎప్పుడన్నా హడావిడికి ఓకే, కానీ టేస్ట్ రావాలంటే నిజంగా సిమ్లో ఫ్రై చేసామంటే అది వెజిటేబుల్ అయినా పోపు దినుసులైనా కూడా నెమ్మదిగా లోపల వరకు మంచిగా ఫ్రై అవుతాయి, అప్పుడు టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. అదే హడావిడిగా పై పెద్ద ఫ్లేమ్ పెట్టుకొని చేసుకున్నాం అనుకోండి, పైన బాగా ఫ్రై అవుతాయి కానీ లోపల అలాగే పచ్చివాసన వస్తుంది. కాబట్టి మీరు నార్మల్గా ఇంట్లో చేసుకునేటప్పుడు మంట స్లోగాను లేకుంటే medium to high, slow to medium అలా పెట్టుకొని చేసుకోండి. హడావిడి ఉన్నప్పుడు ఎలాగో తప్పదు కదా, టేస్ట్ కంటే మనకు పని ముఖ్యం కాబట్టి తప్పదు. ఓకేనా? మరి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఓకేనా? చూడండి, onion light brown light golden brown కలర్కి వచ్చేసాయి కదా. ఆనియన్ ఈ మాత్రం ఫ్రై అయితే చాలండి. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా పసుపు వేసుకోవాలి. చూడండి, ఇంత పసుపు అయితే సరిపోతుంది.
ఓకేనా? ఈ పసుపుని జస్ట్ ఒక అర నిమిషం పాటు అలా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎక్కడ కూడా అడుగంటదు. నాన్ స్టిక్ ఇప్పుడు ఇంకా ఇండస్ వ్యాలీ కుక్వేర్స్ అని వస్తున్నాయి కదా, అవైతే ఇంకా మాడవు, బాగా తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చు అంటున్నారు. నేనైతే ప్రస్తుతానికి పర్చేస్ చేయలేదు, చూద్దాం ఫ్యూచర్లో. కానీ ఈ స్టీల్వి కూడా అడుగు మందంగా ఉండేటివి దొరుకుతాయండి డీమార్ట్లో అట్లా, అంటే కొంచెం ప్రైజ్ ఎక్కువ ఉంటాయి. అలాంటివి తీసుకున్నా కూడా తక్కువ ఆయిల్తో చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఏం అడుగు అంటవు. కానీ ఎంత మటుకు మీరు ఆయిల్ తగ్గించుకుంటే అంత హెల్తీగా ఉంటారండి. ఆయిల్ కానీ మసాలా ఫుడ్స్ ఇవి మీరు ఎంత తగ్గించుకుంటారో అంత హెల్తీగా ఉంటారు. ఇదైతే నిజమండి. బయట ఫుడ్స్ అవి ఎక్కువ తినకండి. ఇంకా టమాటోస్ కట్ చేసేస్తున్నాను, మీకు తెలిసిందే కదా, నేను టమాటోస్ దీంట్లోనే కట్ చేసేస్తాను. తప్పకుండా హెల్త్ మీద చాలా కేర్ తీసుకోండి. ఇంకా మనం చేసుకోలేము, మనకు ఇంకా చేత కావట్లేదు, హెల్త్ బాగాలేదు అన్నప్పుడు తప్పదు బయట చే తెచ్చుకోవడం అనేది. కానీ ఓపికంటే ఏదో సింపుల్గా అయినా, పెద్దవాళ్ళు అంటారు కదా, మన ఒక కారం నలుచుకొని తిన్నా కూడా మన ఇంట్లో అది ఉత్తమం అనేసి, అలాగా తప్పకుండా హోమ్ ఫుడ్ని ప్రిఫర్ చేయండి. సింపుల్ సింపుల్గా ఇలాంటి కర్రీస్ చేసుకుంటే చాలండి, టేస్ట్కి టేస్ట్ ఉంటాయి, సింపుల్గా చేసుకోవచ్చు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఏముందండి, ఎగ్స్ బాయిల్ చేసామా, ఈ పోపు పెట్టామా, ఈ ఈ టమాటాలు ఫ్రై అయిన తర్వాత, మరీ ఫ్రై కాదు కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుసు పోసేస్తాం. అదంతా బాగా ఉడికిన తర్వాత రుచికి తగినన్ని నీళ్ళు వేసుకొని, సాల్ట్ వేసుకొని, ఆ పొడి కారం అవి వేసుకున్నామంటే ఫినిష్. చూస్తారు కదా ఎంత సింపుల్గా అయిపోతుందో. యువతలో నాకు రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పెరుగు ఎలాగ ఉంటుంది, మేము మ్యాక్సిమం ఇలాగే వన్ కర్రీ పెరుగు అలాగే చేస్తానండి. ఎప్పుడన్నా హాలిడేస్ ఉన్నప్పుడు హెవీ వంటలు చేస్తాను, ఎందుకంటే స్కూల్కి వెళ్ళొచ్చి ఇంట్లో పని చేసుకొని బాగా టైర్డ్ అయిపోయి ఉంటాను. మళ్ళీ ఈ యూట్యూబ్ వీడియోలు కూడా ఒకటి తీస్తున్నాను కదా, అస్సలు నాకు ఓపిక ఉండట్లేదు, ఎక్కువ కర్రీస్ చేయను. కాబట్టి ఏదో ఒకటి చేసిన ఒక కర్రీలో అయినా పిల్లలకి కానీ మా వారికి కానీ అన్నీ ప్రోటీన్స్ ఇలాంటివన్నీ అందుతున్నాయా లేదా అవి మాత్రమే చూసుకుంటాను. మేము కూడా బయట ఫుడ్ తింటాము, తినము మేము అసలు అస్సలే బయట ఫుడ్ తినమని చెప్పను, ఎవరైనా తింటాం కానీ కానీ ఇంట్లో హోమ్ ఫుడ్ బెటర్. చేతగానప్పుడు ఎవరికైనా తప్పదు, ఎందుకంటే మా వారికి వంట రాదు కాబట్టి నేను చేస్తేనే చేసినట్టు, లేకపోతే బయట తెచ్చుకోక తప్పదు, అంతే.
ఓకేనా? ఒక టూ మినిట్స్ మనము ఇలా క్లోజ్ చేసేసి టమాటోని మగ్గించుకుందాం. ఈలోపు మనం మాట్లాడుకుందాం. చూడండి, బయట రెయిన్ పడుతుంది, నిజంగా ఇప్పుడు కూడా పడుతూ ఉంది. నేను మెస్ ఒక్కటే క్లోజ్ చేశాను, గ్లాస్ డోర్ కూడా క్లోజ్ చేయలేదు. అయినా కానీ చెమటలు చూడండి, జస్ట్ ఇప్పుడే తుడుచుకున్నాను, అయినా కానీ చెమటలు చూడండి అసలు ఎట్లా ఎలా పడుతున్నాయి చూడండి. ఇక్కడ మీకు తెలిసిపోతుంది కదా, చాలా వేడిగా ఉందండి బాబు. వర్షం చాలా హెవీగా పడింది ఈవినింగ్ నుంచి కూడా, అయినా కానీ చెమటలు కారిపోతున్నాయి కిచెన్లో ఉంటే. అబ్బో చాలా కష్టంగా ఉంది, చెమటలు కారి కారి నీరసం వస్తుంది. టమాటా ఫ్రై అయ్యేలోపు మీతో కొన్ని విషయాలు చెప్దామని వీడియో తీస్తున్నాను, సెల్ఫీ వీడియో. చూడండి, మీకు ఇంత సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ చూపిస్తున్నాను. అలాగే కొన్ని మసాలా ఉండే రెసిపీస్ కూడా చూపిస్తున్నాను. అన్నీ మన ఛానల్లో cookingvlogs ఎక్కువ ఉన్నాయి మిగతా వాటికంటే కూడా. హెయిర్ స్టైల్స్ చూపిస్తున్నాను, ఫన్నీ వ్లాగ్స్ కూడా స్టార్ట్ చేశాను. లాస్ట్ వీడియో అదే కదా, నేను నా చిన్న పాప కలిసి చేశాము. చాలామంది బాగా వచ్చిందని చెప్పారు, చా దానికి చాలా చాలా thanks అండి. అలాగే ఇంకా షోరూమ్స్కి అలా మేము ఫ్రీగా ఉన్నప్పుడు షోరూమ్స్కి వెళ్ళి క్లోత్స్ కానీ గోల్డ్ కానీ లేదా ఇమిటేషన్ జ్యువెలరీ ఇవన్నీ కలెక్షన్ చూపిస్తున్నాము. అక్కడ ఆఫర్స్ ఏమో చూపిస్తున్నాను, ఏ రే ఏ రేంజ్లో ఉన్నాయి, ఎక్కడ కలెక్షన్ బాగుంది, ఇవన్నీ కూడా చూపిస్తున్నాను కదా. మరి ప్లీజ్ మన ఛానల్కి ఇన్ని చూపిస్తున్నప్పుడు మీరు సపోర్ట్ చేయకపోతే ఎలాగా? తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వీడియోస్ చూడమంటే చూస్తున్నారు కానీ అందరూ షార్ట్ వీడియోస్ ఈజీగా చూసేయచ్చు కదా అని స్క్రోల్ చేసి షార్ట్ వీడియోస్ చూస్తున్నారు. షార్ట్ వీడియోస్ చూడడం వల్ల లాభం ఏముండదండి. ప్లీజ్ లాంగ్ వీడియోస్ వాచ్ చేయండి. మీరు బిజీగా ఉంటే ఆన్ చేసి పక్కన పెట్టేసి మీరు పని చేసుకోండి, పర్వాలేదు, నాకు వాచ్ టైం వచ్చేస్తుంది అంతే. ఓకేనా? తప్పకుండా మీరు లాంగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ని మానిటైజేషన్ వైపు తీసుకెళ్ళండి. ఇదే చెప్పాలనుకుంటున్నాను. టమాటోలు కుక్ అయ్యాయేమో చూద్దాం ఇప్పుడు, ఓకేనా? ఓకే అండి, టూ మినిట్స్ అయింది. టమాటాలు ఎంతవరకు కుక్ అయ్యాయో చూద్దాం. చూడండి, ఆల్మోస్ట్ బాగానే కుక్ అయ్యాయి. చూడండి, ఎక్కడ అడుగంటిందేమో, ఏమంటదండి, ఆయిల్ ఎక్కువ వేసుకొని చేయాల్సిన అవసరం ఏం లేదు, ఏం అడుగంటదు. ఇలా మనం స్మాష్ చేసుకుంటే బాగా నలిగిపోతాయి, గుజ్జు గుజ్జుగా నలిగిపోతాయి. చూస్తున్నారు కదా, ఇలా గెరిటితోటి నాన్ స్టిక్ కాబట్టి చెక్క గరిటె యూస్ చేయండి, బెటరు. ఓకేనా? చూడండి ఎంత గుజ్జుగా మెదిగిపోయాయో.
ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఎందుకంటే మనం ఇంకా చింతపండు పులుసు ఇవన్నీ వేసి ఉడికిస్తాం కదా, అందులో ఇంకా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసుని వేసేసుకోవాలి. ఓకేనా? చింతపండు పులుసు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలండి. చింతపండు పులుసు కొంచెం పచ్చివాసన పోతే బాగుంటుంది కదా, కాబట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించేసుకుంటే చింతపండు పులుసు పచ్చివాసన పోతుంది. తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసేయడమే. ఓకేనా? ఓకే అండి, త్రీ మినిట్స్ అయింది కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, చింతపండు పులుసు ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయింది. మరీ ఎక్కువసేపు కుక్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు కదా, జస్ట్ పచ్చివాసన వెళ్ళిపోతే సరిపోతుంది. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము కర్రీకి తగినట్టు వాటర్ వేసుకోవాలి. నేనైతే ఈ బౌల్ నిండుకు వేసాను. తర్వాత కావాలంటే ఉప్పు పులుపు అవి చూసుకొని ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఒకేసారి యాడ్ చేసే కంటే. ఇప్పుడు ఇందులోకి ఘాటుకు సరిపడా కారం, మీరు ఎంత స్పైసీ తింటారో అంత. మేమైతే మరీ స్పైసీగా తిన్నాం, అలాగని తక్కువగా తిన్నాం, మీడియంగా తింటాం కాబట్టి కొంచెం అలా వేసాను. అలాగే ఇందులో ఇంతకుముందు ఆనియన్స్ వేసేటప్పుడు వేసిన సాల్టే మళ్ళీ వేయలేదు, గుర్తు గుర్తుందో లేదో మీకు. కాబట్టి ఇప్పుడు ఒకటేసారి కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొద్దిగా ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి అయితే సరిపోతుందండి. అలాగే ఇప్పుడు అసలు సిసలైన ఇంగ్రీడియంట్ చెప్పాను కదా, మన ఆల్ ఇన్ వన్ పప్పుల పొడి. పప్పులు అంటే మీకు అర్థం కావు, మా సైడ్ అయితే పుట్నాలు పుట్నాలు అంటే మీకు అర్థమవుతాయి. మా మా సైడ్ రాయలసీమ సైడ్ అయితే వీటిని మేము మంచి పప్పులు అని పిలుస్తామండి. ఇక్కడ వాళ్ళు కోస్తా సైడ్ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ మంచి పప్పులు అంటే మంచి పప్పులు చెడ్డ పప్పులు ఇన్ని రకాలు ఉంటాయా అని కమెంట్ చేస్తూ ఉంటారు నా ఫ్రెండ్స్. కానీ ఏమో నాకు తెలియదు, మేమైతే మా సైడ్ రాయలసీమ సైడ్ అయితే వీటిని పుట్నాల పప్పుని మంచి పప్పులనే పిలుస్తాము. ఇప్పుడు ఊర్లోకి అమ్మేదానికి కూడా వస్తారు కదా, వాళ్ళు వచ్చినా కానీ మంచి పప్పులనే చెప్తారు. మేము షాపులకు వెళ్ళి అడిగినా కూడా ఏం కావాలి అని అంటే మంచి పప్పులు కావాలనే చెప్తామండి. మరి మంచి పప్పులు చెడ్డ పప్పులు ఇన్ని రకాలు ఉంటాయని కాదు, మరి ఎందుకో పెద్దలు వీటికైతే మంచి పప్పులు అని పెట్టారు.
అలాగే పల్లీలను అయితే మేము చెనిక్కాయ పప్పులు అని పిలుస్తాము. ఇప్పుడు నాకు వీడియో చేస్తున్నాను కదా, ఇలా మంచి పప్పులు ఇలా చెప్పాలంటే మీకు అర్థమవుతుందో లేదో అని నాకు నోరు తడబడిపోతుంది. వీటిని పుట్నాలు అని గుర్తు చేసుకునేదానికి కొంచెం టైం పడుతుంది. అలా ఉంది. ఇట్ట మా లాంగ్వేజ్ మాట్లాడేసేయాలంటే ఈజీగా చెప్పేసేయగలను. మంచి పప్పులు, శనక్కాయ పప్పులు. ఇప్పుడు శనగపప్పు అన్నాను, మేము శనగ బేడలు అంటాం. మీరు కందిపప్పు అంటారు, మేము కంది బేడలు అంటాం. అట్లా ఇప్పుడు కొంతమంది బొబ్బర్లు అంటారు, కానీ మా సైడ్ వాటిని అలసందులు అంటారు. అట్టా చాలా డిఫరెన్స్ ఉన్నాయి. నేను యూట్యూబ్ పెట్టినాక నేను నేర్చుకున్నానండి ఇవన్నీ వర్డ్స్. అంతకుముందు మా వర్డ్సే మేము వాడేవాళ్ళము. సరే, ఇంకా ఏం ఆ లాంగ్వేజ్ చెప్తే రాయలసీమ వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, మిగతా వాళ్ళకి అర్థం కాదు కదా. అందుకనేసి ఇంకా ఈ పదాలు వాడాల్సి వస్తుంది. మధ్య మధ్యలో ఒకవేళ మా లాంగ్వేజ్ వస్తే అడ్జస్ట్ చేసేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఉప్పు చూస్తున్నాను, పులుపు ఎక్కువైంది, కొంచెం వాటర్ కావాలి. జస్ట్ ఈ వాటర్ అయితే సరిపోతుంది. వాటర్ వేసామంటే ఆటోమేటిక్గా సాల్ట్ కూడా వేయాలి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. మేము ఈ సైడు ఏమని పిలుస్తారో చెప్పండి. మంచి పప్పులు అనేది మీకు కామెడీగా ఉందా? చాలామంది మా ఫ్రెండ్స్ ఇట్లా కోస్తా వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు మంచి పప్పులు అన్నాం అనుకో, మంచి పప్పులు ఇవైతే చెడపప్పులు ఏవి అని నన్ను కామెంట్ చేస్తూ ఉంటారు. సరే అండి, దీన్ని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా బాయిల్, బుడగలు వస్తాయి కదా, అంతవరకు బాయిల్ చేసేసుకోవాలి, ఓకేనా? ఈలోపు నేను నీకు మాటలు చెప్పేస్తాను, ఓకేనా? మాటలు చెప్పడానికి నేను ఉండంగా బోర్ ఎందుకు కొడుతుంది చెప్పండి. చెప్పండి. మీ సై మంచి పప్పులు, శనక్కాయ పప్పులు, కంది బేడలు, శనగ బేడలు, మీరు ఉద్దిపప్పు అంటాం, మీరు ఉద్దిపప్పు కానీ మినపప్పు కానీ అంటారు, మేము ఉద్ది బేడలు అని పిలుస్తాం. ఇప్పుడు మీరు కందిపప్పు, ఈ పప్పు అనే వాటిని మేము బేడలు అంటాం, ఓకేనా? అలాగే ఈ శని పల్లీలు అనే వాటిని శనక్కాయ పప్పులు అంటాము. కొంతమంది శనగిత్తనాలు అట్లా కూడా చెప్తూ ఉంటారు, కాదు, మేమైతే శనక్కాయ పప్పులు అంటాం. వీటిని పుట్నాల పప్పును మాత్రం మంచి పప్పులు అంటాం. మరి వాటికి పెద్దలు అలా పేరు ఎందుకు పెట్టారో నాకైతే తెలీదు. మేమైతే అలాగే పిలు షాపులకు వెళ్ళినా కూడా, పెద్ద షాపులకు వెళ్ళినా అక్కడ అడుగుతాం కదా, ఏం కావాలండి అంటే మాకు కేజీ మంచి పప్పులు కావాలని చెప్తే వాళ్ళు కట్టించేస్తారు. ఇప్పుడు ఊర్లో కూడా బైక్ మీద పెట్టుకొని వస్తూ ఉంటారు తెలుసా, వాళ్ళు కూడా మంచి పప్పులు అమ్మో అని అరుచుకుంటూ వస్తారు. నేను మేము చెప్పాను కదా, టూ ఇయర్స్ బ్యాక్ బెంగళూరులో ఉండేవాళ్ళము. టూ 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 ఇయర్స్ అయింది హైదరాబాద్కి వచ్చి. అక్కడ కోస్తా అమ్మాయి నాకు ఫ్రెండ్ అయింది, అంటే మా వారి కొలీగే. ఆ అమ్మాయి అయితే నేను చెప్పే పదాలకు పడిపడి నవ్వేది. మంచి పప్పులేంది దివ్య, మంచి పప్పులు చెడు పప్పులు ఇన్ని రకాలు ఉంటాయా అనేసి. ఇక్కడ కూడా కొంతమంది అలాగే అలాగే నవ్వుతూ ఉంటారు. ఎంతైనా మా రాయలసీమ లాంగ్వేజ్ కొంచెం మాస్గా ఉంటుంది కదా, తప్పదు, అడ్జస్ట్ చేసుకోవాల్సిందే. రాయలసీమ రతనాల సీమ, మాస్ సీమ కాదు. కానీ కొన్ని కొన్ని పదాలు అలా ఉంటాయి అంతే. ఇంకొకటి కూడా చెప్పడం మర్చిపోయినా, మీరు బంగాళాదుంప అని పిలుస్తారు, మేము ఉర్లగడ్డ అంటాం. ఎల్లిపాయ అని అంటారు, మేము తెల్లగడ్డ అంటాం. మీరు అలాగే ఆనియన్ ఏం పిలుస్తారు, ఉల్లిగడ్డ ఉల్లిపాయ అంటారు, మేము ఎర్రగడ్డ అంటాం. చూడండి ఎంత తేడా ఉందో. అందరం తెలుగు వాళ్ళమే కానీ పిలిచే పిలుపులో ఎంత తేడా ఉందో కదా. కొంతమంది సైడు అమ్మాయిల్ని పిలిచేటప్పుడు పెద్దవాళ్ళు కోస్తా సైడ్ అయితే అమ్మాయి అలా పిలుస్తారు. రా ఇక్కడ తెలంగాణలో ఏం పిలుస్తారో ఐడియా లేదు. మా సైడ్ అయితే ఓ మే మే అని పిలుస్తాం. అబ్బాయిలని అయితే ఒరే అని పిలుస్తాం చిన్నోళ్ళని అయితే. ఇప్పుడు పెళ్ళైందనుకో అత్తయ్య గారు మామయ్య గారు అంటారు, కొంతమంది అత్తమ్మ అంటారు. కానీ మా సైడు అత్త మామ ఇలాగే పిలుస్తాం. చాలా తేడా ఉందండి లాంగ్వేజ్. తెలుగు వాళ్ళైనా కానీ మన లాంగ్వేజ్లో ఒక్కొక్క సైడు తెలంగాణ సైడ్ ఒక రకంగా, కోస్తా సైడ్ ఒక రకంగా, రాయలసీమ సైడ్ ఒక రకంగా ఉంది. ఏ సైడ్ ఏమైనా అందరం తెలుగు వాళ్ళమే కదా. ఓకేనా? ఇప్పుడు ఎంతసేపు మాట్లాడాం కదా, ఈలోపు అది మరిగిందేమో చూద్దాం కర్రీ. ఓకే అండి, ఒక త్రీ మినిట్స్ అయింది కదా, ఇప్పుడు కర్రీ ఎలా ఉందో చూద్దాం. బాగా మరిగిపోయింది. ఉడికించిన గుడ్లని మళ్ళీ మళ్ళీ ఉడికించకూడదు అంటారండి. ఇంతవరకు ఇంతసేపు ఉడికిస్తే చాలు. ఇది చల్లబడింది అనుకోండి చాలా చిక్కగా అయిపోతుంది నిజంగా. మనం పప్పుల పొడి వేసాం కదా. ఇంక ఇంతటితో స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా దీని టేస్ట్ ఎలా ఉందో చూసి మీకు చెప్తాను, ఓకేనా? ఓకే, ఇదిగోండి వేడి వేడి ఎగ్ టమాటా పులుసు వితౌట్ మసాలా, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వేడి వేడి రైస్, మన ఆనవాయితీ ప్రకారం కొంచెం రైస్ తీసుకొని పొయ్యి దేవతకు పెట్టాలి. ఇప్పుడు మనం కొంచెం రైస్ని ప్లేట్లో సర్వ్ చేసుకొని అంతే అండి. ఇప్పుడు కర్రీని వేసుకుందాం. ఆ గట్టి నాన్న
ఇదా?
దీంతో కూర రాదు ఆ గొంతు గంట. Yes, thank you.
Welcome.
ఇప్పుడు కర్రీ వేసుకుందాం. ఓకే, ఇది ఎలా ఉందో చూ టేస్ట్ చేసి చెప్తాను. ఓకేనా? ఓకేనా అండి, ఇప్పుడు టేస్టింగ్ టైం. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. ట్రస్ట్ మీ, నిజంగా చాలా బాగుంటుంది. ఈ ఫుడ్ని ఏమంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా తినొచ్చు. ఎందుకంటే ఏం మసాలాలు యూజ్ చేయలేదు, అంతా హెల్తీగానే ఉంది కాబట్టి ఎవరైనా కూడా తినొచ్చు. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తినకూడదు, లేకుంటే ముసలి వాళ్ళు తినకూడదు అలా ఏమీ లేదండి. మీరే చూశారు కదా ప్రాసెస్ మొత్తం చాలా సింపుల్గా వితౌట్ మసాలా అన్ని హెల్తీ రెసిపీసే కాబట్టి ఎవరైనా కూడా తినేసేయచ్చు. చాలా చిటికలో అయిపోతుంది. ముఖ్యంగా జాబ్ చేసే ఉమెన్స్కి చాలా చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అండి ఇది. ఓకేనా? ఒకసారి టేస్ట్ చూసి చెప్పేస్తాను. నిజంగా చాలా బాగుందండి, చెప్పడం అని కాదు, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేసి రెడీగా ఉండండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి content, entertainment content, cookingvlogs, hair style vlogs చాలా రాబోతున్నాయి. ఇవన్నీ మిస్ కాకూడదు అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ఓకేనా? బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.